హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జూన్ పన్నెండు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. ఈరోజు మదనపల్లి మార్కెట్లో సూపర్ క్వాలిటీ టమాటాలు చాలా వరకు లేవు కనుక మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు మళ్లీ స్వల్పంగా తగ్గుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి టీవీఎస్ మండీలో ఇప్పుడే వేలం పాటలు పూర్తయినాయి. ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మార్కెట్లో తక్కువ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ తొంభై నుంచి నూట అరవై వరకు వెళ్తున్నాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ టమోటా కాయలు నూట ఎనభై నుండి రెండు వందల యాభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక సూపర్ క్వాలిటీ టమాటాలు రెండు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల ముప్పై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి సూపర్ క్వాలిటీ ధరలు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల అరవై రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక